ప్రభు యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మరి మీ అందరూ కూడా క్షేమంగా ఉండాలని అనుదినం దేవుడికి నేను ప్రార్థన చేస్తున్నానండి. అలాగే నా కొరకు, నా కుటుంబం కొరకు, ఈ యొక్క పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్న మీ అందరికీ ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నానండి. అలాగే మరి ఈరోజు ఈ జీవధార కార్యక్రమం ద్వారా అనుదినము జీవాహారము మరి దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. మరి ఈరోజు మనకు కావాల్సిన ఆత్మీయ జీవాహారమును మనం ధ్యానించుకుందాం. మరి అందరూ కూడా కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేద్దాం. దయగల ప్రభువా, కృపగల దేవా, మహిమగల తండ్రి నాయన, నీ బంగారు పాదాలకు వేల కోట్ల స్తోత్రాలు తండ్రి. ఈ దినమున తండ్రి నాయన మాతో మీరు మాట్లాడమని యేసునామం నడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్. ప్రియ సోదర, ప్రియ సోదరి, మనం ఈరోజు మన మాట చూద్దాం. మరి ధన్యతల గురించి మనం ధ్యానించుకుంటున్నాం. ఈరోజు కొండ మీద చేసినటువంటి ప్రసంగం యేసుక్రీస్తు ప్రభు వారు ఐదవ అధ్యాయము, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూద్దాం. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ప్రియ సోదర, ప్రియ సోదరి, మరి దేవుడు చెబుతున్న మాట, ఎవరు దేవుని చూచెదరు? చూడడం అంటే అంటే డైరెక్ట్గా మనం చూడలేం. ఈ శరీరంతో ఉన్నప్పుడు మనం ధ్యానం ద్వారా కానీ, స్వప్నం ద్వారా కానీ, దర్శనం ద్వారా కానీ ఏంటి ఆయన చూడొచ్చు. అయితే డైరెక్ట్గా ఎప్పుడు చూస్తూ ఉంటే శరీరాన్ని విడిచిన తర్వాత మన ఆత్మ ఏంటి, ఇప్పుడు కనుక ఈ శరీరంతో ఉన్నప్పుడు మన ఆత్మ హృదయ శుద్ధిగా కనుక మనం జీవించగలిగితే, మన మనస్సుని హృదయపూర్వకంగా కనుక దేవుని ప్రేమించి, మన కపటము లేకుండా, వేషధారణ లేకుండా, లౌక్యము లేకుండా, ఉన్నది ఉన్నట్టుగా యథార్థతగా మనం నీతిగా అంటే దేవుడికి ఇష్టమైనటువంటి వారిగా, కల్మషం లేని హృదయం కలిగి, పవిత్రమైన హృదయం కలిగి, పరిశుద్ధమైనటువంటి వ్యక్తిగా మనం జీవించగలిగితే అప్పుడు దేవుని చూస్తూ మనం ధన్యులం, మన దేవునితో ఉంటాం. ప్రియ సోదరి సోదర, పరలోక రాజ్య వారసులుగా ఉంటాం. అందుకే యాకోబు పత్రికలో మాట ఉంటుంది, నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి, దిమ్మనస్సులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి పరిశుద్ధపరచుకొనుడి. ప్రియ సోదరి సోదర, మనం ఏంటి దేవునికి దగ్గరికి వెళ్తున్నాం, అయితే ఆయన మన దగ్గరకు వస్తాడు, ఆయన సిద్ధంగానే ఉన్నారు. అయితే మనం ఏం చేయాలంట, చేతులు శుభ్రం చేసుకుంటాం. అనగా మన ఆహారం భోజనం చేసినా లేదంటే ఇంకోటి ఏం పట్టుకున్నా చేసినా చేతులకు డస్ట్ పట్టుకుంటే మనం ఏం చేస్తాం? డస్ట్ అంటుకుని మట్టి పట్టింది లేదా బురద అయింది, మనం ఏం చేస్తాం? చేతులు శుభ్రం కడుక్కుంటాం, కాళ్ళు చేతులు శరీరం శుభ్రం చేసుకుంటాం. కానీ దేవుని మీ శరీరం శుభ్రం చేసుకోలేదు, కానీ హృదయాన్ని కూడా శుభ్రం చేసుకో, హృదయాన్ని పవిత్రపరచుకో, హృదయ శుద్ధి కలిగి ఉండు. అందుకే దేవుని వాక్యం చెబుతుంది, పరిశుద్ధాత్మలు మాట్లాడుతున్న మాట ఏంటండి, యేసయ్య చెబుతున్న మాట, మనిషి తిండి వల్ల అని ఆయన బయటి నుంచి లోపలికి వచ్చేది ఆయన అపవిత్రపరచదు, కానీ లోపల నుండి బయటికి వచ్చేది అపవిత్రపరచును. అంటే మనం భోజనం చేసే ఆహారం బయట నుంచి లోపలికి మనలోకి వెళ్ళే వేది కూడా మనల్ని అపవిత్రపరచదు. కానీ మనలోంచి బయటికి వెళ్ళేది అంటే మన హృదయంలో నుంచి బయటికి వెళ్ళే మాట, మన ప్రవర్తనలన్నీ కూడా అది ఎలా ఉండాలట? వేషధారణగా ఉంటే అవి నిన్ను అపవిత్రపరుస్తుంది, నిత్య నరకానికి తీసుకెళ్తుంది. అలా కాకుండా అవి పవిత్రంగా ఉంటే, యథార్థతగా ఉంటే, హృదయశుద్ధి కలిగి ఉంటే ఈ మాట కనుక అప్పుడు అది నిన్ను పవిత్రపరిచినట్లు, అప్పుడు నిన్ను పరిశుద్ధాత్మ తండ్రితో శాశ్వత కాలం జీవము గల దేవునితో ఉండే భాగ్యాన్ని అనుగ్రహిస్తుంది. అప్పుడు నీవు ధన్యుడవు, నేను ధన్యుడను. కనుక సోదరి సోదర, వేషధారణలు ఈ లో ఈ సమాజంలో ఇప్పుడు చూస్తుంటే ఎక్కువ మంది వేషధారణ ఉంటుంది. పైకి మాటలు ఒకలా ఉంటాయి, లోపల ఆలోచనలు ఒకలా ఉంటాయి. పైకి ప్రవర్తన ఒకలా ఉంటుంది, లోపల ఉద్దేశాలు వేరేగా ఉంటాయి. అలా ఉన్నప్పుడు నువ్వు ఎంత ఎలాంటి పనులు చేసినా, దేవుడికి ఎంత ఇష్టమైన పనులు చేసినా అవి దేవుడు అంగీకరించడు. దావీదు దేవునికి హృదయానుసారి అయిపోయాడట, సరే. అందుకే దావీదు కుమారుడానే యేసుక్రీస్తు ప్రభువు పిలిపించుకున్నాడు. దేవునికి నువ్వు ఇష్టడైపోవాలంటే నీ హృదయం పవిత్రంగా ఉండాలి, కల్మషం. అందుకే పిల్లలారా నా దగ్గర రండి, పరలోక రాజ్యం మీదే అన్నారు దేవుడు. ఎందుకంటే పిల్లల్లాంటి మనసు కలిగి ఉండాలన్నారు. అంటే మన చిన్నపిల్లలు చేష్టలు చిన్నపిల్లలు అవ్వాలని కాదు, చిన్నపిల్లలు హృదయం చూడండి కల్మషం ఉండదు. అప్పటికప్పుడే కొట్టుకుంటారు, మరి ఇంటర్వ్యూలు ఏం చేస్తారు, కలిసిపోతారు. చూసా అంటే కల్మషం ఉండదు, అప్పటికప్పుడు చేసి మర్చిపోతారు. అలాగే మనం కల్మషం లేని హృదయం కలిగి ఒక్కొక్కరు ఒక్కొక్కరు సమాధానం కలిగి ఉండాలి. అప్పుడు దేవుని యొక్క కృప మనం పొందుకుంటాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ఈరోజు పుట్టినరోజు వివాహ దినములు జరుపుకుంటున్న వారందరికీ దేవుడు నూతన దయా కిరీటాన్ని అనుగ్రహించును గాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.